పావని మానసాకి ఫోన్ చేస్తుంది. మానస: ఏంటి కొత్త పెళ్లి కూతురు గారు ఏం చేస్తున్నారు? పావని: పవన్ నేను బయటికి వచ్చాము. ఇంతకీ ఆంటీకి ఎలా ఉంది? మానస: బాగానే ఉన్నారు. 2 రోజుల్లో బయలుదేరతాము. సారీనే పెళ్ళికి రానందుకు. పావని: పర్లేదులే, కావాలని చేయలేదుగా. ఆంటీని బాగోలేదు, మీరు మాత్రం ఏం చేస్తారు? మానస: అవును, గౌతమ్ వచ్చాడా? పావని: హా, వచ్చారుగా. మానస: వచ్చారా? గౌతమ్తో పాటు ఇంకెవరైనా వచ్చారా? పావని: హా, గౌతమ్తో స్నేహ కూడా వచ్చింది. మానస: స్నేహ వచ్చిందా? పావని: హా, డాన్స్ కూడా చేశారు. ఉండు వీడియో పంపిస్తా అని వీడియోని పంపిస్తుంది. మానస వీడియోని చూసి గౌతమ్ ఏంటి మరి ఒక్క మాట కూడా చెప్పలేదు అనుకుంటుంది. పావని: ఇద్దరూ చూడటానికి చాలా బాగున్నారు. మొత్తానికి గౌతమ్కి నచ్చిన అమ్మాయి దొరికింది. మానస: ఏంటి? పావని: గౌతమ్ స్నేహని ప్రేమిస్తున్నాడుగా, నీకు చెప్పలేదా? మానస: హా, చెప్పాడు చెప్పాడు అంటుంది. పావని: నాకైతే చాలా హ్యాపీగా ఉంది. స్నేహ తన పక్కన ఉంటే ఎప్పుడూ చూడని గౌతమ్ని చూశాను. త్వరగా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే చూడాలని ఉంది. మానస అవును అంటుంది ఆలోచిస్తూ. పావని: సరే మరి వచ్చినప్పుడు రండి ఒకసారి. మానస సరే బాయ్ అని పెట్టేస్తుంది. మానస పావని చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సిద్ధు వాళ్ళ ఆఫీస్లో సుభాష్ వచ్చి మధు నిన్ను సార్ రమ్మంటున్నారు. మధు లెగుస్తుంటే రమ్య కూర్చోబెట్టి ఎక్కడికి వెళ్ళేది? మధు సార్ దగ్గరికి. రమ్య: మర్చిపోయావా? నా మాట వింటున్నావా? మధు: ఇప్పటికి కూడా అదే అంటున్నా, నీ మాటే వింటాను. రమ్య: మరెందుకు వెళ్తున్నావు? నేను ఆ మనిషితో మాట్లాడొద్దన్నానా? మధు: కానీ ఇది ఆఫీస్ రమ్య, ఆయన మన బాస్, ఏం చెప్పినా చెయ్యాలి. రమ్య: అవును చెయ్యాలి. నువ్వు ఇక్కడ ఉండి నీ వర్క్ కూడా నేను చేస్తా అని వెళ్తుంటే సుభాష్ తిడతారేమో. రమ్య తిడితే తిట్టుకొని, కానీ మళ్ళీ తన వల్ల మధు బాధపడితే అసలు ఊరుకునేది లేదు అని లోపలికి వెళ్తుంది. సుభాష్ రమ్యని చూసి చిన్నగా నవ్వుకుంటాడు. సిద్ధు రమ్యని చూసి నేను పిలిచింది మధుని కదా? రమ్య: హా సార్, మధుకి బాగోలేదు, అందుకే నేను వచ్చాను. ఏం వర్క్ చేయాలో నాకు చెప్పండి, నేను చేస్తా. సిద్ధు: మధుకి బాగోలేదా? ఇప్పుడు ఎలా ఉంది అంటాడు. రమ్య: హెడేక్ సార్, టాబ్లెట్స్ వేసుకుంది, ఇప్పుడు కొంచెం పర్వాలేదు. సిద్ధు తగ్గకపోతే ఇంటికి వెళ్ళిపోమని.
రమ్య సరే సార్ వర్క్. సిద్ధు నేను చేసుకుంటాలే, నువ్వు వెళ్ళు. రమ్య ఓకే సార్ అని వెళ్ళిపోతుంది. రమ్య బయటికి వస్తుంటే సుభాష్ వెళ్ళి ఏమన్నారు సార్? రమ్య ఏమనలేదు అని వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటుంది. మధు క్యాబిన్ వంకే చూస్తూ ఉంటే రమ్య మధుని చూస్తూ, మధు సార్ని ఎంత త్వరగా మర్చిపోతే అంత మంచిది. మధు నవ్వుతూ అయ్యో రమ్య, నేనెప్పుడో మర్చిపోయాను, అందుకే కదా దూరంగా ఉంటున్నాను అంటుంది. రమ్య నీ బాధ నా దగ్గరే దాచాలని చూడకు. మధు నవ్వటం ఆపేసి రమ్య వంక చూస్తూ, నేను ఈ జాబ్ మానేయాలనుకుంటున్నా రమ్య. రమ్య జాబ్ మానేస్తావా? మధు అవును, సార్ని ఎదురు పెట్టుకొని నేను ఎలానో మర్చిపోయేదే. మర్చిపోవాలనుకున్న ప్రతిసారి సార్ నా ఎదురు ఉంటున్నారు. నా వల్ల కావట్లేదు. ఈ మంత్ చేసేసి మానేద్దామనుకుంటున్నా. రమ్య నీ ఇష్టం, నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాల్సింది అంటుంది నవ్వుతూ. మధు thank you అంటుంది నవ్వుతూ. స్నేహ వాళ్ళ ఇంట్లో స్నేహ వర్క్ చేసుకుంటూ ఉంటే ఆద్య అమ్మా అంటూ వచ్చి స్నేహ వడిలో సెటిల్ అవుతుంది. స్నేహ ఎవరు తీసుకొచ్చారు మా చిట్టి తల్లిని అంటుంది బుగ్గలు లాగుతూ. లోపలికి వస్తున్న గౌతమ్ని చూస్తూ ఫ్రెండ్ తీసుకొచ్చాడు అంటుంది. స్నేహ గౌతమ్? గౌతమ్ అది నిధి కార్తిక్ బయటికి వెళ్ళారు, నిధి తీసుకురమ్మంటే తీసుకొచ్చా. స్నేహ నాకు చెప్పుంటే నాన్నని పంపించేదాన్ని కదా. గౌతమ్ పర్లేదు అని కాళ్ళు పట్టుకుని చూస్తూ ఉంటే స్నేహ కాళ్ళు వెనక్కు తీస్తుంది. గౌతమ్ చిన్నగా నవ్వి ఇప్పుడు ఎలా ఉంది? స్నేహ పర్లేదు. శారదా గారు ఆద్య ఫ్రెష్ అయ్యిరా స్నాక్స్ పెడతా అంటారు బయట నుండి. ఆద్య పరుగున బయటకు వెళ్ళిపోతుంది. గౌతమ్ ఇప్పుడు కూడా వర్క్ అవసరమా, రెస్ట్ తీసుకోవచ్చుగా స్నేహ. స్నేహ వర్క్ చేయకపోతే నాకేమీ తోచదు. శారదా గారు కాఫీ తెచ్చి ఇస్తే ఇద్దరూ కాఫీ తాగుతూ వర్క్ గురించి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. గౌతమ్ 1 వీక్లో ప్రాజెక్ట్ అయిపోతుంది అంటాడు. స్నేహ ఏదో ఆలోచిస్తూ ఉంటే గౌతమ్ ఏమైంది స్నేహ? స్నేహ ఈ ప్రాజెక్ట్ అయిపోతే బెంగళూరుకి వెళ్ళిపోతావా? గౌతమ్ వెళ్ళాలిగా మరి అంటాడు. స్నేహ ఆ మాటకి మొహం మార్చేస్తుంది. గౌతమ్ అది గమనించి నిన్ను వదిలి నేనెందుకు వెళ్తాను స్నేహ అనుకుని మనసులో నవ్వుకుంటాడు.
శ్రీనివాస్ గారు, స్నేహ గారు వాళ్ళిద్దరినీ చూసి ఆనందపడతారు. సిద్ధు వాళ్ళ ఆఫీస్లో మధు వెళ్ళిపోతుంటే సిద్ధు మధు అని పిలుస్తాడు. మధు వెనక్కి తిరుగుతుంది. సిద్ధు హెడేక్ అంటగా ఇప్పుడు ఎలా ఉంది? రమ్య బాగానే ఉంది సార్ అంటుంది. సిద్ధు ఇంకేది మాట్లాడబోతుంటే మధు రమ్య వెళ్దామా? రమ్య సరే బాయ్ సార్ అని వెళ్ళిపోతారు. సిద్ధు వెళ్తున్న మధు వంక అంతే చూస్తూ ఉంటాడు. సిద్ధు ఇంటికి వెళ్ళి కోపంగా బ్యాగ్ పక్కన పడేసి కూర్చుని మధు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. శాంతి గారు ఏంట్రా అలా ఉన్నావు? సిద్ధు మధు మా అంటాడు. శాంతి గారు మధునా? మధు ఏం చేసింది? సిద్ధు ఏమైందో తెలియదు, కొన్ని రోజుల నుండి నాతో మాట్లాడటమే మానేసింది. ఈ మధ్య కనీసం నా మొహం కూడా చూడట్లేదు. తనతో మాట్లాడుతుంటే పక్కన ఉన్న ఫ్రెండ్తో మాట్లాడుతుంది అంటాడు కోపంగా. శాంతి గారు మధు మాట్లాడకపోతే నీకెందుకు కోపం వస్తుంది? సిద్ధు రాదా మరి? ఇన్ని రోజులు నాతోనే బాగానే ఉన్న మధు ఎందుకు ఉన్నట్టుండి ఇలా చేస్తుంది? అర్థం కావట్లేదు. శాంతి గారు అది తన ఇష్టం, నువ్వు తన గురించి అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు. తను ఆల్రెడీ వాళ్ళ బావని ప్రేమిస్తుంది. ఇంకొకళ్ళ అమ్మాయి గురించి ఆలోచించడం అంత మంచిది కాదు. సిద్ధుకి శాంతి గారు ఇంకొకళ్ళ అమ్మాయిని అనటం విని తెలియకుండానే మనసుకి బాధగా అనిపించి లోపలికి వెళ్ళిపోతాడు. శాంతి గారు నువ్వు మధుని ఇష్టపడుతున్నావని నాకు తెలుసురా, బయటపడట్లేదు అంతే అనుకుంటాడు. సిద్ధు లోపలికి వెళ్ళి మధు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మధుకి ఫోన్ చేద్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. సిద్ధు ఫోన్ చేద్దాం, ఎందుకని ఇలా చేస్తుందో అడుగుతా అని ఫోన్ చేస్తాడు. ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయదు. సిద్ధుకి కోపం వచ్చి ఫోన్ విసిరేస్తాడు. మధు ఫోన్ వంక చూస్తూ సారీ సార్ అని ఫోన్ పక్కన పెట్టేసి నిద్రపోతుంది.